Hi friends, welcome to our channel. చూడండి, ఈరోజు వచ్చేసి నాటుకోడి అనేది ఎలా కోయాలో చూద్దాము. చూడండి, ప్రస్తుతానికి ఇది వచ్చేసి ఇలా కాలుస్తున్నాము నాటుకోడి అనేది. ఇది village లో పెరిగింది అనమాట. నాటుకోడి అనేది ప్యూర్ నాటుకోడి. చూడొచ్చు మీరు. ఇలా వచ్చేసి ఫస్ట్ తుప్పు అనేది తీసుకునేసి తర్వాత వచ్చేసి ఈ విధంగా కాల్చుకోవాలి. ఇక్కడ వచ్చేసి కాళ్ళకు వచ్చేసి తోలు అనేది తీసుకోవాలి. ఇది వచ్చేసి ఫుల్ వీడియో ఫ్రెండ్స్. ఈరోజు సండే కాబట్టి స్పెషల్ నాటుకోడి. చూడొచ్చు, ఈ విధంగా తీసేసుకోవాలి. ఈ విధంగా కాల్చిన తర్వాత దీన్ని అనేది ఈ విధంగా తీసేసుకోవాలి. చూడొచ్చు, ఇట్లా వచ్చేస్తుంది. చూడండి, పొగలు పోతున్నాయి ఇవి కూడా. ఇవి వచ్చేసి నాటుకోడి కాబట్టి మనం లెగ్స్ అనేది ఎంతగా పనికిరాదు, తీసేయాలి. కానీ నేను ఇవనేది వచ్చు వస్తుంది కాబట్టి తీస్తున్నాను. ఈ విధంగా వచ్చేసి అంతా క్లీన్ చేసుకోవాలి. చూడొచ్చు, ఇది వచ్చేసి ఇట్లా ఈ విధంగా కాలిన తర్వాత పూర్తిగా అలా కాలిన తర్వాత మనము ఏదైనా మూటలు అనేవి ఏదైనా ఉంటే ఇట్లా ఈ విధంగా తీసేసుకోవాలి, క్లీన్ చేసుకోవాలి. చూడొచ్చు, ఈ విధంగా కాలిపోతుంది.
కడుగు.
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వచ్చేసి మనం కాల్చిన తర్వాత ఇట్లా వేసి కడుక్కోవాలి క్లీన్గా. క్లీన్గా అనేది కడిగే కాల్చిన తర్వాత ఈ విధంగా క్లీన్ చేయాలి. ఇది వచ్చేసి నాటుకోడి అనమాట. చూడొచ్చు, వాటర్ అనేది ఎక్కువగా పడుతుంది, కానీ క్లీన్ చేయాలి. ఎంత వాటర్ మనం వేసి క్లీన్ చేస్తే అంత మేలు.
వచ్చేసి క్లీనింగ్ అయిపోయింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి కటింగ్ చేసుకోవాలి. కటింగ్లో అనేది అంత ఎక్స్పర్ట్స్ కాదండి, ఏదో అలా ఇంటి దగ్గర వచ్చేసి కట్ చేస్తున్నాము. వీడియో చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చు, ఈ విధంగా చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి తుండు దగ్గర పెట్టుకోవాలి. ఇది కూడా క్లీన్ చేసాము తుండు ఆల్రెడీ, కానీ మళ్ళీ ఒకసారి క్లీన్ అనేది చేస్తాము. ఇది వచ్చేసి ఓల్డ్ తుండు, దీన్ని హాఫ్ హాఫ్ కట్ చేయాలి, ఎందుకంటే పైన ఇట్లా వచ్చేసి వచ్చేసింది కాబట్టి బ్లాక్గా. ఈ పార్ట్లో మట్టుకే కట్ చేస్తాను నేను. సో ఈ సైడ్ ఈ సైడ్ రెండు సైడ్లు అట్లా కట్ చేసుకుని, మేము వచ్చేసి ఏదో chicken షాప్ కాదు, ఏదో కట్ చేసేది మీకు చూపించాలని చూపిస్తున్నాము. నాటుకోడి అనమాట. ఇది చాలా బలంగా ఉంటుంది. chicken సెంటర్లో అయితే అది అనేది chicken మెత్తగా ఉంటుంది, ఇది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. చూడు ఇరగలేదు. ఇలా లెగ్ లెగ్ తీసేసి సైడ్ పెట్టేసాలి. chicken సెంటర్లో అయితే ఎలా అంటే అలా చేస్తారు. ఇది వచ్చేసి మనము కట్ చేయించచ్చు, అలా అక్కడ సరిగ్గా చేయరని చెప్పేసి క్లీనింగ్ అంతా మేమే కట్ చేస్తున్నాము. అలా కట్ చేసుకొని సైడ్ పెట్టేసుకున్న తర్వాత మనము ఈ లెగ్గులు అనేది సపరేట్గా ఇట్లా కట్ చేసుకోవాలి. లెగ్గులు అనేది పక్కన పెట్టేస్తాము. ఇది కూడా వచ్చేసి కట్ చేసుకోవాలా. ఇది వచ్చేసి చాలా స్ట్రాంగ్ ఉంది నాటుకోడి కాబట్టి. చూడండి మీరే చూస్తున్నారా, ఇది తెగను కూడా లేదు.
నాకు వచ్చేసి ఇంత పీసులు అనేది చాలు. మీరు బిర్యానీకి అయితే పెద్ద పీసులు ఇలాంటి పీసులు అయితే తీసుకోవచ్చు. ఇక్కడ మా దగ్గర కూడా కోళ్ళు అనేది నాటుకోళ్ళు అనేది ఉన్నాయి, కొన్ని చిన్న కోళ్ళు అనేది. ఆ కోళ్ళు కూడా ఇవి కోళ్ళను కోళ్ళే తినాలనుకుంటున్నాయి. చూడొచ్చు, ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవచ్చు. బిర్యానీకి అయితే ఒకటే పీసు ఇలాంటి పీసు పెట్టుకోవచ్చు. మాకు బిర్యానీ అవసరం లేదు కాబట్టి మేము చేసేది ఫ్రై మటుకు చేస్తున్నాం కాబట్టి చిన్న పీసులుగా కట్ చేసుకుంటే చాలు. చూడండి, ఇది పొట్టేలు మాంసం లాగా ఉంది రెడ్ కలర్లో, చూడొచ్చు మీరు. ప్యూర్ నాటు కాబట్టి అలా ఉంది. ఫామ్లో కూడా పెంచుతారు నాటుకోళ్ళు, అవి వేరు. ఇవి వచ్చేసి
village.
స్వచ్ఛంగా పల్లెటూరులో చూడొచ్చు మీరు ముక్కలు అనేది. ఇది వచ్చేసి ఇంకా అలాగే పడేస్తాము వేస్ట్. నెక్స్ట్ లెగ్ కూడా అలాగే కట్ చేసుకోవాలా. చూడండి పీసెస్ కూడా ఎలా వస్తున్నాయో మీరు చూడొచ్చు. ఇదైనా చెక్క అనేది ఓల్డ్గా ఉన్నా కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది చూడండి. చూడండి పీసెస్లు చాలా పెద్దగా వచ్చేసాయి ఒకసారి. చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి ఇవి.
మాకు అనేది చిన్నదిగా ఉంటే చాలు, ఇది అనేది ఉడకదనమాట ఎక్కువగా పెద్దదిగా ఉంటే, అందుకనేసి మేము చిన్నగా కట్ చేసుకుంటున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇది ఫైనల్లీ ఇక్కడ వచ్చేసి తునకలు అనేది ఇవి చూడొచ్చు మీరు. ఇంకా కొన్ని ఉన్నాయి, అవి అనేది కట్ చేయాలి. ఫుల్ వీడియో అనేసి మీకు ఎక్కువ లెంతీగా ఉంటుంది అనేసి మీకు ఎక్కువ ఫుల్ వీడియో అనేది పెట్టలేదు. ఆడికి నేను మేనేజ్ చేశాను కోసినప్పటి నుంచి ఫుల్ వీడియో ఇదే. చూడండి తునకలు అనేది ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి, మీరు చూస్తున్నట్టు లెగ్గులు అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.